విషయములు, వారి బిడ్డలకి వివాహ విషయములో అయ్యా సంఘములో ఏదైతే కొరతగా ఉందో నీ దాసుడు ప్రయాసపడి ప్రార్థన చేయించుండో నాయన. ఈ ఆశీర్వాద కూడికలు పండుగలు దేని నిమిత్తం పెట్టుకున్నారు? అనేక దైవ దాసులు దాసురాలు వచ్చి ఈ స్థలములో ఈ ప్రాంతములో మీరు ఉన్నారు అని ఈ స్థలములో మమ్మల్ని అందరూ మీరు ఇక్కడ చేర్చారు. మీకు వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. పసిబిడ్డలు నాయన పాల కోసం ఏడ్చినప్పుడు తల్లి అల్లాడినట్లుగా ప్రభువా, నీవు నా కొరకు మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి అల్లాడుచున్నావు నాయన. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అనుక్షణం ప్రతి క్షణం మేము మీ కొరకే ప్రయాసపడి నాయన నీ ప్రజల్ని నడిపించేవారుగా మమ్మల్ని సువార్త రథములుగా ఈ భూమి మీద మమ్మల్ని ఉంచినావు. నీకు వందనాలు నాయన, స్తోత్రాలు అయ్యా. అయ్యా మరి రాత్రికాల సమయంలో కూడికని ఆశీర్వాదంగా నడిపించిన నీకు స్తోత్రాలు నాయన. క్షేమంగా ఉంచావు, నీకు వందనములయ్యా. నీవు ఆశ్చర్యకరుడివి, అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడా, నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభా. నీ బిడ్డలు యవన కాలంలో ఉన్నారు, వారు ఎక్కడెక్కడ చదువుతున్నారు, వారు ఏ ప్రాంతంలో ఉంటున్నారు, ఉద్యోగ విషయంలో ఏ విషయంలోనైనా ఎక్కడెక్కడ ఉంటున్నారు ప్రభా, వారితో మీ ఆత్మని మీ దూతని కాపుదలగా ఉంచి సంఘ ప్రార్థన, సంఘ కాపరి ప్రార్థన, సంఘ